హాయ్ అండి. నేను టమాటా చారు చేశాను. అది ఎలా చేసానో చూపిస్తా అండి. మీకు నచ్చితే కనుక చేసుకోండి. ముప్పావు కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను. అవి నీట్గా రెండు మూడు సార్లు కడగాలండి. అలా కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకు టమాటా చారులో ఎక్కువ వేసుకుంటే అండి మనకి హెయిర్ కూడా మంచిది. చారులో అండి ఎక్కువ వేస్తాను నేను. ఒక కుక్కర్ తీసుకుని ఒక స్పూను ఉప్పు, ఒక పావు స్పూన్ అలాగా పసుపు వేసుకునండి. ఇక ఈ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలా రెమ్మలతో అయినా వేసేసుకోవచ్చండి. ఇంతకుముందు నేను టమాటాలు వేసేసేదాన్ని అండి, ఇప్పుడు కట్ చేసి వేస్తున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి ఈ ముప్పావు కేజీకి. ఒకసారి వాటర్లో కడిగి ఇలా వేసేస్తాను. టమాటాలు అయితే ఇంతకుముందు టమాటాలు టమాటాలు వేసేసేదానండి, కానీ కొంచెం ఇప్పుడు బాగుంటలేదని లోపల చూసుకుని చెక్ చేసుకుని వేసుకుంటున్నాను. పైన ఈ ఈ తుడిమి తీసేయాలండి. నేనైతే తీసేస్తాను, అదే గట్టిగా ఉంటుందనండి నేను తీసేస్తాను. ఇలా చిన్నగా కట్ చేసుకుని అన్ని టమాటాలు కుక్కర్లో వేసేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే వేసుకోండి, నేనైతే వేయలేదు, ఎందుకంటే టమాటాలు వాటర్ ఉంటుంది కాబట్టి వేయలేదండి. మీకు కావాలంటే కొద్దిగా వేసుకోండి. ఒక ఐదారు విజిల్స్ వేయించిన తర్వాత ప్రెషర్ ఆగిన తర్వాత ఇలాగా మంచిగా మెత్తగా <clears throat> మెత్తగా ఉడికిపోతాయండి అవి. మామూలు పప్పు కలపెడతాను చూడండి, పప్పు గుత్తుతో అలా నేను మంచిగా స్మాష్ చేసేస్తాను. కొద్దిగా వాటర్ వాటర్ వేసుకుంటే అండి నీరంతా కిందకి రసం అంతా దిగిపోతుంది. కొంచెం ఏదైనా గరిటెతో తిప్పేస్తే అండి మొత్తం క్లీన్గా రసం అంతా వచ్చేస్తుంది కిందకి. మనకి గింజలు చెత్త అదంతా ఉంటుంది కదండి, పైన తీసేసుకోవచ్చు. అంతే అండి. ఇలా పిప్పు పైకి వచ్చే వరకు నేను రసం తీసేస్తాను అండి. దీనిలో కూడా కొంచెం వాటర్ వేసుకుని కూడా తీసేస్తాను. ఇలా చిక్కగా వస్తుందండి. ఇంకా కొద్దిగా దీనిలో వాటర్ వేసుకునండి, ఇంకేమన్నా రసం ఉంటే కిందకు వచ్చేస్తుంది అన్నమాట.
ఇలా చేసుకుంటే అండి చా చారు అయితే చాలా బాగుంటుంది. మేమైతే చారే అంటామండి ఇది. ఈ రసం అయితే చాలా బాగుంటుంది. మొత్తం అన్నం అంతా తినొచ్చండి, అంత బాగుంటుంది. అలా నీళ్ళలాగా పెట్టుకుంటే బాగోదండి, కొంచెం చిక్కగా పెట్టుకోవాలి. చిక్కగా పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొద్దిగా వాటర్ పడుతుందండి, వాటర్ వేస్తాను నేను, చూసుకుని వేసుకోవాలి వాటర్. ఇంతలో పెట్టుకునండి మనం దేనిలో అయితే చారు కాస్తామో దానిలో తాలింపు చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మెంతులు వేసుకోవాలండి. చారులో మెంతులు వేసుకుంటే బాగుంటుంది చారు. అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. మెంతులు పావు స్పూను, ఆవాలు ఒక హాఫ్ స్పూన్, అలాగా జీలకర్ర పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకుంటే, పచ్చి ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు అయితే అండి తాలింపులో వేయితే చారు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసాను, కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే దీనిలో పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, కారం వేసాను కొద్దిగా చారులో. కారం వేసుకున్నా బాగుంటుందండి చారు. కొందరైతే ఉత్తి ఎండుమిరగాయలు ఎండుమిర్చి తాలింపులో ఎక్కువ వేసుకునండి తాలింపు పెట్టేసుకుంటారు, అదే కారం సరిపోతుంది చారులోకి. నేను టమాటా రసం తీసి పెట్టాను కదండి, అదంతా దీనిలో పోసేస్తున్నాను. మిరియాలు వేసానండి. చలికాలం కదా, కొద్ది మిరియాలు కొట్టి వేసాను. ఒక పన్నెండు పదిహేను అలా మిరియాలండి మనం వేసుకుంటే దంచి కొద్దిగా జలుబు అవి చేయవండి. అందుకని చలికాలం ఎక్కువ వాడతాను నేను మిరియాలు, అల్లము. అలాగే మళ్ళీ పచ్చి ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని వేసానండి. కొద్దిగా బెల్లం వేసాను. కొద్దిగా బెల్లం వేసుకుంటే అండి అది మరి పులుపు అనేది కొంచెం తగ్గి కొంచెం తీ కొంచెం అంత తీగ ఏముండదు కానండి, కొంచెం తీగ అనిపిస్తుంది. జీలకర్ర ధనియాలు పొడి వేసేయండి.
అలాగే కొద్దిగా కారం కూడా వేసాను. కారమేనండి ఇది, అలా ఎల్లోయిష్గా కనిపిస్తుంది. కారం వేసాను. చూసుకునండి, మీకు ఎంత కారం సరిపోతుందో అంత వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసానండి, ఫస్ట్ వేసింది సరిపోదు. ఇది సాంబార్ లాగా ఎక్కువసేపు మసలాల్సిన అవసరం లేదండి. ఇది కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అలా మసిలితే సరిపోద్దండి, అంతే. ఉప్పు చూసుకునండి, సరిపోకపోతే వేసుకుని దించేసుకోవాలి. ఇలా చేసి ఇలా ఒకసారి మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేయండి. ఇలా ఉండాలండి, ఇంత చిక్కదనం ఉండాలి. మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా ఇలా మీడియంగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అన్నం అంతా దీంతో తినేయచ్చండి, అంత బాగుంటుంది. పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.